హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఆ పూర్వకాలంలో ఆ ఋషులు మునులు కానీ కవులు కానీ ఉంటారు కదా, ఆ అప్పటి వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ లేదు కదా లేదు కదా. అప్పట్లో ఏం చేసే ఏం చేసుకునే వాళ్ళంటే ఆ, తాళపత్ర గ్రంథాలు అనేవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వేటితో తయారు చేసుకుంటారు అంటే చూడండి, ఈ తాడి చెట్టు ఉంది కదా, ఈ తాడి చెట్టు ఆకు ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి ఈ యొక్క తా తాడి చెట్టు ఆకు, లేత ఆకులు కానీ ఉంటాయి కదా, వీటిని కట్ చేసుకొని ఈ సెంటర్ పాయింట్లో రాసుకునేవారు అనమాట. ఎన్ని సంవత్సరాలైనా కానీ దశాబ్దాలైనా కానీ ఇందులో ఆ అక్షరాలు అలాగనే ఉండేవన్నమాట. ఇప్పటికి కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి మ్యూజియంలో తాళపత్ర గ్రంథాలు అనమాట. చాలా పవర్ఫుల్ అనమాట ఇది. దీనిలో రాసుకుంటే ఎప్పటికైనా ఉంటాయి చూడండి, ఖరాబ్ కావు.